పిడుగురాళ్ల వైఎస్సార్సీపీ కార్యాలయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కాసు మహేశ్వరరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో భాగంగా నేడు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి యాభై ఒకటవ జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే కాసు మహేశ్వరరెడ్డి పాల్గొని సందర్భంగా ఆయన కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ పుట్టినరోజు ఈరోజు ఘనంగా రాష్ట్రం అంతా చేసుకుంటుంది. చరిత్ర సృష్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలకే పార్టీని పెట్టి, మరి అనతి కాలంలోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి, పార్టీ పెట్టడం, పార్టీ అధికారంలో రావటం కాదు, గెలిచిన తర్వాత శాశ్వతంగా ప్రజల మనసుల్లో చోటు సంపాదించుకునే పనులు ఈ రోజున సంక్షేమం కానీ, ఇటు అభివృద్ధి కానీ, శాశ్వత పథకాలు అన్ని రంగాల్లో కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రూపురేఖలు మారుస్తూ దూసుకుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన ప్రాంతం పల్నాడు ప్రాంతం చూస్తే మరి తాగునీరు కొరకు లేదు, ఇటు మెడికల్ కాలేజు, హాస్పిటల్స్, స్కూళ్ళ అభివృద్ధి, హైవేలు, బైపాస్ రోడ్లు, సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో ఈరోజు ఒక్క గురజాల నియోజకవర్గంలో అనేక శాశ్వత పథకాల అభివృద్ధి జరుగుతుంది. నవరత్నాల ద్వారా మరొక పదిహేను వందల కోట్ల రూపాయలు సుమారు ఇప్పటికే మరి ప్రజల యొక్క అకౌంట్లోకి పట్టడం జరిగింది. ఇలాగా మొత్తం కలుపుకుంటే సుమారు మూడు వేల ఐదు వందల కోట్లతో ఈ నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటూ పోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అనేక పుట్టినరోజులు చేసుకోవాలి. వచ్చే సంవత్సరం మళ్ళీ ముఖ్యమంత్రిగా మరి విజయ డంకా మోగించి వచ్చే పుట్టినరోజుకి మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభోత్సవానికి జగన్మోహన్ రెడ్డి గారు రావాలని ఆకాంక్షిస్తూ సెలవు.